నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని బిజెపి కార్యాలయంలో ఈ మధ్యనే పదవీ విరమణ పొందిన కౌన్సిలర్ని సన్మానించడం జరిగింది. 10వ నంబర్ వార్డ్ కౌన్సిలర్ రావుల సువర్ణ పోశెట్టి, 9వ వార్డ్ కౌన్సిలర్ గౌతమ్, 6వ నంబర్ వార్డ్ కౌన్సిలర్ శాంతా సహబ్రావ్ ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ భైంసా టౌన్ కమిటీ ఆధ్వర్యంలో శాలువాతో సన్మానించడం జరిగింది.
రావుల సువర్ణ పోశెట్టి గారు ఒక 2 నిమిషాలు ఆయన పదవిలో ఉన్నప్పుడు చేసిన పనుల గురించి వివరించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం. ఈరోజు చాలా శుభదినము. ఏంటికనంటే 1825 రోజులు అంటే దాదాపు 5 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందించిన బీజేపీ పార్టీ కౌన్సిలర్లకి పవర్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో సన్మానించడం చేయడం జరిగింది. మనం ఈ భైంసా టౌన్లో ఎమ్మెల్యే లేనప్పుడు 9 సీట్లు బీజేపీ కైవసం చేసుకున్నదనంటే మనం ఇప్పుడు మున్సిపాలిటీకి కైవసం చేయడానికి కేవలం మనకు 2 నుంచి 3 సీట్లే కావాలి. కాబట్టి ఆ 2 నుంచి 3 సీట్లు కైవసం చేసుకోవడం ఒక పెద్ద విషయం ఏం కాదు. ఎందుకనంటే మనం ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాము, ఎంపీ ఉన్నాము, రానున్న రోజులలో ఎమ్మెల్సీ కూడా మనకు వస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ భైంసా పట్టణంలో మున్సిపాలిటీ జెండా ఎగరవేయాలని ప్రతి ఒక్క కార్యకర్త కంకణం కట్టుకోవాలి. ఇంకోటి ఏమనంటే భైంసా పట్టణంలో ఒక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక పార్టీకి చెందిన వ్యక్తి ఒక సామాజిక మాధ్యమంలో ఒక వీడియో చెప్పడం జరిగింది. అది ఏమిటంటే, ఇప్పుడు కాదు, ఇంకా నేను 15 సంవత్సరాలు ఖచ్చితంగా ఇదే సీట్ మీద ఉంటానని ఆ ఛాలెంజ్ చెప్పడం జరిగింది. ఆ ఛాలెంజ్ని భైంసా పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఇది నాకు విసిరిన సవాల్ అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆ ఛాలెంజ్ని తిరస్కరించి మనం ఖచ్చితంగా బీజేపీ జెండా ఈ మున్సిపాలిటీలో ఎగురవేయాలని చెప్పి ఆ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసి మనం పవర్ రామారావు పటేల్ గారికి మనము కూడా ఈ మీ ఆధీనంలో మేము ఈ చైర్మన్ సీట్ కైవసం చేసుకున్నామని కానుకగా ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు చెప్పడం జరిగింది. భారత్ మాతాకి.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు పదవీ విరమణ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు మల్లేష్ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పవార్ రామారావు పటేల్ గారు పాల్గొనడం జరిగింది. ఈ సన్మానం కూడా ఎమ్మెల్యే గారు మాకు చేయడం జరిగింది. కౌన్సిలర్లో ఇప్పుడు ఏ విధంగా అయితే పోశెట్టి గారు చెప్పారో మమ్మల్ని చాలా అక్కడ చైర్మన్ ఒక ఎంఐఎం ఉండుట్లా బీజేపీ కార్యకర్తలు చాలా వార్డులు మన వెనుకబడిపోయినాయి. ఈసారి ఖచ్చితంగా మనం బీజేపీని గతంలో మనకు ఎమ్మెల్యే గారు లేకుండా ఈసారి ఎమ్మెల్యే సార్ గిట్ట ఉన్నారు, మనకు ఒక పెద్ద బలము. కనుక మనం ఖచ్చితంగా వార్డులో అభివృద్ధి చేస్తూ ఇప్పుడు మనం రాబోయే ఎలక్షన్లో ప్రతి హిందువు అనేది గతంలో ఏ విధంగా అయితే మనం తక్కువ సంఖ్యలో ఉన్నామో 9 కౌన్సిలర్స్ మళ్ళీ 2 ఇండిపెండెంట్గా ఇప్పుడు మనకు ఇంకా ఒక 2 కౌన్సిలర్లు ఖచ్చితంగా మనం తీయగలుగుతాం. ఇట్లా తీస్తే మనకు చైర్మన్ ఖచ్చితంగా మనం చైర్మన్ మనం అవుతాడు అన్నట్టు మేము ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పట్టణ అధ్యక్షుడు మరియు పవర్ రామారావు పటేల్ గారికి, ఎమ్మెల్యే గారికి నమస్కారం చేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
భైంసా మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పనిచేసిన మా బీజేపీ సోదరి సోదరులు పనిచేసి 26 జనవరి రోజు పదవి విరమణ అయిపోతుంది. వాళ్ళకు మన పార్టీ తరఫున పట్టణ అధ్యక్షుడు మల్లేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారు, భీమరావు సోలంకి గారి ఆధ్వర్యంలో ఇవాళ సన్మానం చేయడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకుంటున్నాను, వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎట్లా ముధోల్ గడ్డ మీద బీజేపీ జెండా ఎగిరింది, అట్లా మున్సిపాలిటీ మీద కూడా బీజేపీ జెండా ఎగరాలని నేను కార్యకర్తలు కోరుతున్నాను. ఇప్పుడే పెద్దలు నారాయణ రెడ్డి గారు చెప్పారు, కొన్ని విలేజెస్ కలుపుకుందాం, అది కూడా ప్రయత్నం జరుగుతుంది. ప్రభుత్వంలో కూడా కొట్లాడుకుంటాం. మంచిర్యాలలో కూడా కొన్ని విలేజెస్ కలపడం జరుగుతుంది. ఆ విలేజెస్ కలిపిన తర్వాత మనం ఖచ్చితంగా మున్సిపాలిటీ మన చేతిలో వస్తుంది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు నాగేష్ గారి ఒక ఓటు ఉంటుంది, నాది ఒక ఓటు ఉంటుంది. ఇంకొక శుభవార్త అంటే ఎంఎస్సి గ్రాడ్యుయేషన్ మన భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడ్డ అంజు కుమార్ రెడ్డి కానీ, అదేవిధంగా మన టీచర్స్ అసోసియేషన్ నుంచి కుకురయ్య కానీ వాళ్ళు కూడా ఖచ్చితంగా గెలుస్తున్నారు. అయితే మనకు 4 ఓట్లు ఎంపీ, ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్సీల 4 ఓట్లతోని మనం ఖచ్చితంగా 100% భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరించడం ఖాయమని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే 11 కౌన్సిలర్స్ ఉన్నారో, 9 ప్లస్ టీచర్ మనం ఖచ్చితంగా విలేజ్లో కలిసిన తర్వాత ఒక 5-6 సీట్లు పెరుగుతాయి. 20 సీట్ల దాకా మనం కౌన్సిలర్ గెలిచి మనం మన జెండా ఎగిరిస్తామని మీరు కూడా ఇప్పటి నుంచే శాయశక్తితో అన్ని విధాలుగా ఓటర్ లిస్టుల పేరు అనుకోండి, ఎక్కడైనా మిస్ అయితే పేరు కూడా యాడ్ చేస్తున్నారు. అన్ని విధాలుగా మీరు ప్రయత్నం కూడా చేయండి. వీళ్ళు 5 సంవత్సరాలు చాలా మంది కొట్లాడిండ్రు, కానీ అపోజిషన్ లీడర్ కాబట్టి, అపోజిషన్ చైర్మన్ కాబట్టి మనకు కొన్ని పనులు కాలేదు. మనకు పనులు కావాలంటే మనకు చైర్మన్ కావాలా. మీరు అందరూ కృషి చేస్తే నా పేరు కూడా వస్తుంది, మన పార్టీ పేరు కూడా వస్తుంది అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
రోజు ఎంతో శుభదినం. ఎందుకంటే భైంసా మున్సిపల్ బీజేపీ కౌన్సిలర్లను ముధోల్ నియోజక ఎమ్మెల్యే గారు పవార్ రామారావు పటేల్ గారు ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ కౌన్సిలర్లు 5 సంవత్సరాల పాలన జనవరి 26కు ముగిసింది. ఆ 5 సంవత్సరాలలో ప్రతి ఒక్క బీజేపీ కౌన్సిలర్లు వార్డు వార్డులో ఏమేం అభివృద్ధి చేసిండ్రు, ప్రజల ఆరాధన ఎలా ఉంది, ప్రజలు ఎలా కోరుకుంటున్నారు బీజేపీ పార్టీ అని చెప్పేసి ఆ సందర్భంగా ఈరోజు గుర్తించి మాకు ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు సన్మానం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు చూసుకుంటే మేము గతంలో 2020లో బీజేపీ కౌన్సిలర్లు 9 వచ్చినాయి, ఇండిపెండెంట్లు 2. ఇప్పుడు వచ్చే మున్సిపల్ కౌన్సిలర్లు అంతకంటే ఇంకా ఒక 2-3 సీట్లు ఎక్కువనే రావాలని చెప్పేసి మేము అందరం కూడా పనిచేసి ఎట్లయినా భైంసా మున్సిపల్ చైర్మన్ని అధిష్టానం చేసుకోవాలని చెప్పేసి మేము కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే ఈ భైంసా ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాము ఎంఐఎం కబ్జాలో ఉన్నది. కాబట్టి ఆ కబ్జా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువులందరూ ఐక్యత అయి బీజేపీ పార్టీ ముందుకు తీసుకెళ్లి చైర్మన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ కైవసం చేసుకుంటేనే ముధోల్ నియోజకవర్గం అనుకోండి, భైంసా పట్టణం అనుకోండి మన ఆధీనంలో ఉంటుంది. ఈరోజు చూసుకుంటే ఎందరో కూడా మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే పర్మిషన్ కొరకు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ ఇబ్బందులను తొలగించాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాము. దాంట్లో భాగంగానే మనకు ఇప్పుడు మనకు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఆయన సహకారం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈసారి బీజేపీని అధిక స్థానాలు విజయ డంకా మోగించి ఈరోజు కాషాయ జెండా ఎగిరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క శుభాభివందనాలు. జై హింద్.
ముఖ్యంగా భైంసా పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు అందరికీ సన్మానం చేసి బీజేపీ తరఫున, పార్టీ తరఫున సన్మానించడం జరిగింది. గౌరవనీయులైన మన పవార్ రామారావు పటేల్ గారు, మన ఎమ్మెల్యే గారి చేతి మీదుగా సన్మానం చేయడం ఇది పెద్ద గర్వకారణం, మీకు కూడా పెద్ద గర్వకారణం. ఇక భైంసా మున్సిపాలిటీకి వస్తే మన 9 మంది కౌన్సిలర్లు ప్లస్ ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళు కూడా అప్పుడు హిందూ కౌన్సిలర్గా అందరం చాలా బాగానే యాక్టివ్ చేసి పనిచేసినాం. అయినా పాపం మన కౌన్సిలర్లకు చాలా తక్లీఫ్ ఇచ్చిండ్రు. ఎందుకంటే అపోజిషన్ పార్టీ యొక్క చైర్మన్ ఉండే, ఇక్కడ మనకు తెలుసు ఈ పరిస్థితి. అందుకొరకు వాళ్ళు కొన్ని విషయాలలో ఏం చేయలేకపోయినా, ఒక్కోసారి ఒక్కొక్కసారి పని చేయలేకపోయినా కానీ భైంసా ప్రజలు అర్థం చేసుకున్నారు ఇన్ని రోజుల దాకా. ఇప్పుడు కూడా మున్ముందు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత భైంసా పట్టణాన్ని 100% గ్రేటర్ మున్సిపాలిటీగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవుతుంది, 100% గ్రేటర్ మున్సిపాలిటీ అయి తీరుతుంది. అన్ని ఊర్లు కలుస్తాయి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఆ ఊర్లు కలిసిన తర్వాత కౌన్సిలర్లు పెరుగుతారు తప్పకుండా. కౌన్సిలర్లు పెరిగిన తర్వాత మన కౌన్సిలర్లు బీజేపీ భావజాలము, హిందూ భావజాలం ఉన్న కౌన్సిలర్లు ఎక్కువ వస్తారు. మన ఎమ్మెల్యే గారి ఓటు కూడా ఉంటుంది అందులో, మన ఎంపీ గారి ఓటు కూడా ఉంటుంది. కాబట్టి భైంసా పట్టణ ప్రజలకు కానీ, గ్రేటర్ భైంసా పట్టణ ప్రజలకు కానీ నేను ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ అధైర్యపడకుండా ఖచ్చితంగా ఈసారి మనకు హిందూ కౌన్సిలర్, హిందూ చైర్మన్ వస్తారనే భావనతోని మీరందరూ గట్టిగా పనిచేసి అందరూ బీజేపీ కౌన్సిలర్ని గెలిపించాలని మనం చేస్తూ ముగిస్తున్నాం.